హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక మరొక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అమ్మఒడికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఐదో విడత అమ్మఒడికి సంబంధించి 13,000 రూపాయలు వేస్తారా వెయ్యరా ఏంటి ఎప్పుడు వేస్తారు అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాం. అమ్మఒడి 5వ విడత సంబంధించి 13,000 కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సంవత్సరం వేస్తారని కొంతమంది, వేయరని కూడా అమౌంట్ అయితే వేయరని కొంతమంది కూడా చాలామంది అయితే అంటూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనందరికీ తెలుసు, అమ్మఒడి ప్రతిసారి కూడా ఆగస్టు, మొన్నటిసారి అయితే ఆగస్టు నెలలో అయితే వేయడం జరిగింది. అయితే ఫస్ట్లో చూసుకున్నట్లయితే కనుక జనవరి నెలలో అయితే వేయడం జరిగేది అమ్మఒడికి సంబంధించి అమౌంట్ అయితే కనుక. ఇప్పుడు ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈసారి అమ్మఒడి అయితే వేసే అవకాశం లేదని అయితే చెప్తున్నారు. అయితే ఒక పక్క ప్రభుత్వం అయితే కనుక అమ్మఒడికి సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా ఈసారి అయితే కనుక అమ్మఒడి వేస్తారని చెప్తూ ఉన్నారు. ఎప్పుడు వేస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక అమ్మఒడికి సంబంధించి ఫిబ్రవరి నెలాఖరు లోపులో అయితే కనుక అమ్మఒడి అమౌంట్ 13,000 రూపాయలు పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఎందుకు అని చూసుకున్నట్లయితే ఫిబ్రవరి తర్వాత వెంటనే ఎలక్షన్ కోడ్ అయితే కనుక వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి పథకానికి సంబంధించిన అమౌంట్ అయినా కూడా ఫిబ్రవరి 15 లేదా నెలాఖరు లోపులోనే ఖచ్చితంగా అమౌంట్స్ అయితే రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అమ్మఒడి ఈకేవైసీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. దానికి సంబంధించి ఒకసారి అయితే మనం చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మఒడికి సంబంధించి ఇప్పుడు ఈకేవైసీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఈకేవైసీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. అంటే ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారు వారికి సంబంధించి మరొకసారి వేలిముద్ర అయితే వేయించుకోబోతున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మఒడి 23-24కి సంబంధించిన డేటా అయితే కనుక ఇక్కడ చూస్తున్నారుగా, అమ్మఒడి 23-24కి సంబంధించి డేటా అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు నెమ్మదిగా ఈకేవైసీ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఖచ్చితంగా 75% హాజరున్న వారికి మాత్రమే అమ్మఒడి అయితే కనుక పడే అవకాశం ఉంటుంది. 75% హాజరు లేని వారికి ఈసారి అమ్మఒడి అయితే పడదు. అదేవిధంగా మీ ఆధార్ నెంబరు, బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా మరొకసారి అయితే చెక్ చేస్తారంటే అందులో ఆల్రెడీ ఫీడ్ అయ్యి ఉన్న వాళ్ళకి అందరికీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయించుకొని అప్పుడైతే కనుక బయోమెట్రిక్ వేయించుకుంటారు. అలాగే ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈసారి అయితే అమ్మఒడి వేసే అవకాశం లేదని ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో 75% హాజరున్న ప్రతి విద్యార్థికి కూడా ఇప్పుడైతే కనుక గత సంవత్సరం పడిన అమ్మఒడి ఎవరికైతే పడిందో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి అయితే వేయడానికి ఈకేవైసీ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేశారు.
అయితే దీనిపై ప్రస్తుతం ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉంది. అదేవిధంగా ఫిబ్రవరి నెలాఖరు లోపులోనే ఈ 13,000 రూపాయలు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు.